భట్టి విక్రమాదిత్యుడు మరియు BetalaKatha ఆసక్తికరమైన ఎపిసోడ్. ఒకసారి విక్రమాదిత్యుడు తన నమ్మకస్తుడైన భట్టి సహాయంతో రాజ్యంలో సత్యాన్ని వెతుకుతూ ప్రయాణం చేశాడు. ఆ రాత్రి ఓ శ్మశానంలో విహరించే బేతాళుడిని పట్టి తెచ్చేందుకు రాజు ప్రయత్నించాడు. బేతాళుడు విక్రమాదిత్యుడికి ఒక కథ చెప్పాలని భావించి ఇలా చెప్పాడు. ఒకానొక రాజ్యంలో రెండు స్నేహితులు ఉండేవారు, సత్యశీలుడు మరియు ధర్మనందుడు. వీరు ఇద్దరూ ఒకే అమ్మాయిని ప్రేమించేవారు. కాని ఆ అమ్మాయి మరొక రాజకుమారుడిని వివాహం చేసుకుంది. దాంతో నిరాశలో ఉన్న సత్యశీలుడు తన జీవితం ముగించుకోవాలని అనుకున్నాడు. కాని ధర్మనందుడు అతనిని ఆపి, మన ప్రేమ నిజమైనదైతే మనకు మంచి జరుగుతుంది. ఆమె సంతోషంగా ఉండాలనుకోవడం మన నిజమైన ప్రేమ గుర్తు అని చెప్పాడు. కొన్ని రోజుల తర్వాత రాజకుమారుడు ఒక యుద్ధంలో మరణించాడు. రాజ్యాన్ని రక్షించాల్సిన అవసరం వచ్చేసింది. ఆ యువతి ఎవరిని పెళ్లి చేసుకోవాలి? ఎవరు రాజ్యాన్ని పాలించాలి? అంతటా బేతాళుడు విక్రమాదిత్యుడిని పరీక్షిస్తూ అడిగాడు, ఈ ముగ్గురిలో ఎవరు ఆ యువతిని పెళ్లి చేసుకోవడానికి అర్హులు? విక్రమాదిత్యుడు కొంచెం ఆలోచించి సమాధానం చెప్పాడు, ధర్మనందుడే అర్హుడు. ఎందుకంటే అతను తన ప్రేమను త్యజించి నిజమైన నైతికతను పాటించాడు. ఒక రాజ్యాన్ని పాలించడానికి మంచి గుణాలు అవసరం. వెంటనే బేతాళుడు నవ్వుతూ, బ్రహ్మరాక్షసుడు నీ తలపైకి వెళ్తున్నాడు అని చెప్పి మాయమైపోయాడు. మొత్తం కథలో మర్మం ఏమిటి? విక్రమాదిత్యుడు ఎప్పుడూ న్యాయపరమైన, బుద్ధిమంతమైన సమాధానం ఇస్తాడు. అందుకే బేతాళుడు ప్రతిసారీ తప్పించుకుంటూ మళ్లీ అతని వద్దకు వస్తూ ఉండేవాడు. ఈ కథలో మౌలికమైన నైతికత, ప్రేమ అనేది స్వార్థం కాదు. నిజమైన ప్రేమ అంటే వేరొకరి సంతోషాన్ని కోరుకోవడమే. ఇలాంటి మరిన్ని BetalaKathalu వినాలనుకుంటే చెప్పండి.